దాదాపు అందరు డైరెక్టర్ల డైరెక్షన్ చేశారా? ఇప్పుడు చేస్తున్నారా?
చాలా చాలామంది రాఘవేంద్ర గారి దగ్గర చేశాను పెద్దోళ్ళు అంటే, విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర మామూలే, ఇంకా చాలామంది నాని కృష్ణ, తర్వాత హను రాఘవపూడి గారు కృష్ణ గారి వీరప్రేమ కథ, శ్రీరామం కొత్త బ్యాచ్.
వీళ్ళంతా కొత్త బ్యాచ్.
అయితే సత్యన్న కొత్త కొత్త కుర్రోళ్ళు కూడా మంచి మంచి సబ్జెక్టులతో ముందుకు వస్తున్నారు పాపం. కాకపోతే వాళ్ళకి ప్రొడ్యూసర్ సరైన ప్రొడ్యూసర్స్ దొరక్క ఏదో ఒక కోటి రూపాయలే తీసేద్దాం సినిమా అన్న ఆలోచనలో వస్తున్నారు. కానీ కథ మాత్రం చాలా బాగా పకడ్బందీగా ఉంటున్నాయి, డైరెక్షన్ కూడా బాగా చేస్తున్నారు పిల్లలు. వాళ్ళని చూస్తుంటే నాకు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట, బా ఇంత కథతో ఇంత టాలెంట్గా వస్తున్నారు కుర్రోళ్ళు, వీళ్ళకి ఏమైనా మంచి ప్రొడ్యూసర్ దొరికితే ఎంత బాగుంటుందా అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళని నమ్మి అయితే వందల కోట్లు పెట్టరు కదా ప్రొడ్యూసర్లు. వాళ్ళు ఒక కోటి రూపాయల్లోనే ఆ సినిమా ఎలా కంప్లీట్ చేయాలని చూస్తూ ఉంటారు.
చేద్దామా అని చెప్పి
చిన్న చిన్న ఆర్టిస్టులు పెట్టుకుని చేయాలని చూస్తుంటారు. వాళ్ళకి నేను ఫుల్గా ఎంకరేజ్ చేస్తాను రెన్యూమరేషన్ విషయంలో కానీ వాటిలో కానీ. వాళ్ళు అడుగుతాను, నీ బడ్జెట్ ఎంత నాన్న? కోటి రూపాయలు బాబాయ్. నువ్వు ఈ క్యారెక్టర్కి ఎంత ఇవ్వాలనుకుంటున్నావు? ఇదిగో రూపాయి ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకో పది పైసలు ఇవ్వగలవా ఎక్కువ అంటాం. ఇవ్వలేను బాబాయ్. సరే ఇచ్చేయి. ఇంకోటి కూడా రా బాబు, నా క్యారెక్టర్ ఎంతకాలం ఉంటుంది నీకు? ఏడు రోజులు ఉంటుంది బాబాయ్. పర్లా రాత్రి తొమ్మిది గంటల వరకు చేసుకో, నీకు అవకాశం ఉంది. మిగతా ఆర్టిస్టులు ఓకే అంటే తొమ్మిది గంటల వరకు చేసుకో, నేను చేసి పెడతా. ఏడు రోజుల దల్లా ఐదు రోజులు కంప్లీట్ చేయి, రెండు రోజులు నీకు కలిసి వస్తుంది కదా అని ఎంకరేజ్ చేస్తాను నేను.
ఓకే, మీకు మనసు దోచిన హీరోలు ఎవరు మీ కాలంలో?
మగాళ్ళంటే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అందరూ, ఆ తర్వాత కృష్ణ గారు,
మీ ఫేవరెట్ హీరోయిన్స్ అప్పట్లో?
అంటే అందరూ మన హీరోయిన్లు అందరూ గొప్పవాళ్ళే. కాకపోతే సావిత్రి మహానటి అంటే మహానటి ఆవిడ ఇంకా.
సావిత్రి అంటే స్పెషల్.
ఇంకోటన్నా, మీరు పద్యాలు నాటకాలు వేస్తారు కదా, మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
మా నాన్నగారు పాడేవాడు పద్యాలు.
ఓకే, అది
మా నాన్నగారు ఆయనకి రామదాసు చరిత్రలో పాటలు పద్యాలు అన్నీ పాడుతూ ఉండేవాడు. నేను వింటూ ఉండేవాడిని. మా చిన్నప్పుడు హరికథలు బుర్రకథలు చెబుతున్నాడు ఊళ్ళో, హరికథలు బుర్రకథలు ఉండేవి అక్కడ, వాటికి వెళ్తూ ఉండేవాళ్ళం. ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు నన్ను తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ హరికథల్లో పద్యాలు పాడుతూ ఉంటారు కదా హరిదాసులు, అవి వినేసేసి నేను పాడుతూ ఉండేవాడిని వాటితో. సార్ అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉండేది. పైగా మా ఊళ్ళో రాయబారం, రామాన్య యుద్ధం ఇటువంటి నాటకాలు వేసేవాడు, పౌ పౌరాణిక నాటకాలు. ఆ పావలా టికెట్ పది పైసలు టికెట్ ఉన్నది కొనుక్కుని వెళ్ళి చూస్తూ ఉండేవాడు. ఆ ఇంట్రెస్ట్ మీద ఆ పద్యం నాకు సరదాగా అబ్బింది. మా నాన్నగారు జీన్స్ కూడా నాకు వచ్చింది అనుకుంటున్నాను.
మరి నాటకాలు ఏమైనా హెల్ప్ అయినా సినిమా ఇండస్ట్రీ మీ నటనకు?
ఎవరు
సినిమాకి ఏమైనా హెల్ప్ అయినాయా మీ నాటకాలు?
ఈ నాటకాలు ఏమి వెళ్తాయి? ఈ నాటక మనం ఇప్పుడు అడిగా అనుకో, మీరు నాటకాలు అనుభవం ఉందని అడుగుతారు, అనుభవం ఉందని చెబుతాం. ఇప్పుడు మనకు ఒక డైలాగ్ ఇస్తారు, పెద్ద డైలాగు, నాలుగైదు సార్లు చదివి ఓన్ చేస్తే చెప్పేయగలుగుతాం. నాటక అనుభవం అనేది అది ఉపయోగపడుద్ది. నాటక అనుభవం డెఫినెట్గా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు మన సీరియల్ ఏమో, సీరియల్లో చెప్పేది ఏముందన్న వెనక ఏమండి
అన్ని ప్రాంప్టింగ్ అయినా అంతే.
బాగున్నారా బాగున్నారా ప్రతిదీ కూడా చిన్నది కూడా మన వెనకించి ప్రాంప్టింగే కదా.
అవును.
ఇప్పుడు మాకు అవసరంలా ఒక పేజీ డైలాగ్ చదువుకుని చెప్పేస్తాం.
ఒక చదువుకొని చెప్పేస్తారు.
మొన్న వీక్షణం అని ఒకటి చేసామన్నా, వీక్షణ సినిమా సినిమా ఒక డైరెక్టరు, అది ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్పేది.
ఏదది వెబ్ సిరీసా? సినిమా.
ఫ్లాష్ బ్యాక్ అంటే దాదాపు మూడు పేజీల డైలాగ్ ఉంటుంది. ఆ ఫ్లాష్ బ్యాక్ చెప్పేటప్పుడు కొన్ని మధ్యలో విజువల్స్ పడుతుంటాయి. ఇట్లా ఉంది బాబాయ్ మూడు పేజీలు అంటే సర్లే అని చెప్పి తీసుకెళ్ళాను నన్ను. నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు నేను చెప్తాను, కెమెరా ఎటన్నా యాంగిల్స్ ఏమన్నా తిప్పుకో అని చెప్తే ఓకే అన్నాడు. అందరూ సైలెన్స్ అన్నారు.
ఓకే.
మామూలుగా ఐదు నిమిషాల్లో సీను మొత్తం మూడు పేజీలు హ్యాపీగా చెప్పేశాం, కటింగ్ ఏం లేకుండా.
కటింగ్ లేకుండా. అబ్బో!
అందరూ అందరూ చప్పట్లు కొట్టారు. డైరెక్టర్ గారు వచ్చి కౌగులించుకున్నాడు, మనకు చాలా హ్యాపీ. సాయంత్రం వరకు చేద్దాం ఉన్నది, పదకొండు గంటలకు అయిపోయింది సీను.
ఈ సీనే సాయంత్రం చేద్దాం అనుకున్నారు.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు డైరెక్టరు. బాబాయ్ మేము సాయంత్రం వరకు సరిపోతుంది అనుకున్నాము, పదకొండు గంటలు అయిపోయిందని చెప్పి మళ్ళీ వేరే మాంటేజ్ షార్ట్స్ వేరే వాళ్ళు తీసుకున్నాడు. అలాగే మనం ప్రిపేర్ అయితే బాగుంటుంది. ఈ మధ్య చిరంజీవి గారు చెప్పారు సత్యన్న,
సెట్కి వచ్చి డైలాగ్ రాస్తారు.
ఆర్ట్ యా సెట్కి వచ్చి డైలాగులు మార్చేసి మళ్ళీ ఆర్టిస్ట్ని కన్ఫ్యూజ్ చేయటం కంటే నాలుగు రోజుల ముందు కరెక్ట్గా డైలాగులు ఇవ్వండి, ప్రిపేర్ అయ్యి వస్తారు, చక్కగా చేస్తారు. ఇది వరకు రోజులు అలా ఉండేది. ఇప్పుడు మరీ సెట్కి వచ్చి రాస్తున్నారు కదా అని ఆయన కూడా చెప్పాడు చూడండి.
ఇప్పుడు లేదు. అవును.
ఇప్పుడు నీకైనా నాకైనా ఇప్పుడు ఒక డైలాగ్ పేజ్ డైలాగ్ ఇచ్చాను, అక్కడే వచ్చి చదివి చెప్పమంటే ఎవరు చెప్పలేరు, కష్టం.
అవును. అవును.
అంటే కొంతమంది ఉండొచ్చు ఒకేసారి చూసి వెంటనే
కరెక్ట్.
ఏకసంతాగ్రహం.
ఏకసంతాగ్రాహి ఉండొచ్చు, ఎవరైనా చెప్పలేం. కానీ మనం ఎందుకు ఒక ప్రిపేర్ అయ్యి ఉన్నాం అనుకో, హ్యాపీగా మనం చేసుకోవచ్చు. నేను తెప్పిస్తా సీన్లు, ఏమంటే సెట్ మూడు సీన్లు పంపించండి అయ్యా నాకు రెండు రోజుల ముందు అంటాను. కుర్రాళ్ళు పంపుతారు, ప్రిపేర్ అయ్యి వెళ్తాం, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. మూడు రోజులు షూటింగు రెండు రోజులు చేసుకుంటాం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.